నాయకుడికి సీతానాయకుడికి ఇక్కడ వివాహం నాయకంపల్లిలో. ఊరి పేరు అదేనా? మరి మనం ఎంత అదృష్టవంతులం అండి, ఈ సీన్లో మనం ఆసీనం అయ్యి ఆ దర్శనం చేస్తున్నాం. అది కూడా ఎంతో మంచివారు శంకర మంచివారితో సహా కూర్చుని కదా. అందుకనే మనం అమ్మవారిని అది మిగిలిన వాళ్ళు మంచివాళ్ళు కాదండి, సహా అది అంతే అది. అందుకని మనం ఈ భాగ్యాన్ని వాస్తవానికి స్వామివారిని ఎదిరించలేము, అమ్మవారిని బెదిరించలేము. ఈ రెండింటి మధ్యలో కొట్లాడుతూ ఉన్నాను నేను, ఎటు మాట్లాడలేని పరిస్థితి. కానీ ఒక్కటి మరి ఈ పక్షాన్ని తర్వాత ఆ పక్షాన్ని వెళ్ళిపోతాం అనుకోండి, ఎందుకంటే ఎప్పటికైనా బంగారయ్య గారి పక్షం కాబట్టి మనం మరి శృంగేరి బంగారం వారు
అమ్మ గట్టిగా జగద్గురువుల పక్షం మనమంతా, శృంగేరి జగద్గురువుల పక్షం.
తప్పదు. ఎందుకంటే శృంగేరిగా పేరు ఎందుకు వచ్చింది? అది రామాయణ సంబంధమే, మీకు తెలిసే ఉంటుంది.
రామాయణానికి ఆ పేరెందుకు వచ్చిందంటే శృంగేరి సంబంధం.
అమ్మ చంపేశారు, మీరు ఎదురొచ్చేస్తారు. నిజమే కదా, నిజమే కదా. మీరు ఇంకా అలా వెళ్ళిపోతూ ఉండాలి. అయితే మరి ఈ పక్షాన్ని అన్నాను కాబట్టి కొంత మాట్లాడాలి కాబట్టి మాట్లాడేస్తున్నాను. సీతాదేవి మాల వేయడానికి వచ్చింది వరమాల. మరి రామచంద్రమూర్తి తల వంచలేదు. ఎందుకు వంచలేదు? ఆవిడ అటువైపు చూసింది, ఏమిటండి ఎలాంటి శిష్యుడిని తీసుకొచ్చారు అన్నట్టు. ఆయన మరి తల వంచమంటే కూడా ఆయన వంచకుండా ఏం చెప్పారు అంటే, వినయం ఉన్న రాముడు, విషయం ఉన్న రాముడు, సద్గుణ సంపన్నుడైన రామచంద్రమూర్తి మా వరుడు, మా పిల్లవాడు. ఏమన్నాడంటే, నేను ఇక్కడ విల్లేదో ఎక్కు పెట్టమన్నారని వచ్చాను తప్ప విల్లు కోసమో పిల్ల కోసమో పెళ్లి కోసమో రాలేదు. ఈ పెళ్లి విషయాలు ఏమైనా ఉంటే మా నాన్నగారితో మాట్లాడి, ఇది వాట్సాప్ నెంబర్ అని చెప్పాడు. అంటే వివాహం ఖచ్చితంగా పెద్దల యొక్క నిర్ణయంతోనే జరగాలని లోక అదవుతుందా?
గట్టిగా అమ్మ.
ఎవడికి వాడు పెళ్లి చేసేసుకుని అంటే మరి అంటే బాగుండదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే పిల్లోని తీసుకొచ్చేసి అమ్మాయి నాన్న ఈయనే మీ అల్లుడు అంటే ఇంక వాడు లెట్స్ గిల్లుడు అంటాడు. అందుకని అలాంటి అమ్మాయిలు మనకొద్దు, అలాంటి అబ్బాయిలు కూడా వద్దు. అందుకని తండ్రి ఆజ్ఞని తలదాల్చి, ఇప్పుడు సీతాదేవి గొప్పతనం ఏమిటంటే ఆవిడ్ని దశరథుడు మెచ్చిన కోడలు ఆవిడ. దశరథుడు మెచ్చిన కోడలు సీతాదేవిని ఆయన అంగీకరించారు. రామచంద్రమూర్తికి ఇష్టమైనప్పటికీ కూడా తండ్రి ద్వారానే ఆయన వివాహాన్ని చేసుకుని లోకానికి ఆయన ఒక ఆదర్శం నిలిపారు. ఇందాక బంగారు శర్మ గారు చెప్పినట్లుగా ఛాయని వేరు చేయలేం కదా నీడని, అలాగా అనయారాధిత. అందుకని సీతా రాములు, పార్వతి పరమేశ్వరుడు ఈ ఎప్పటికీ విడిపోయినటువంటి జంటలు. మనం ఏదో పై పైన అనుకుంటూ ఉంటాం. ఉత్తరకాండ ఇది మన కొంతమందికి నచ్చకపోయినప్పటికీ కూడా ఉత్తరం అంటే సంస్కృతంలో ఏమిటి? సమాధానం. ఉత్తరానికి ప్రత్యుత్తరం ఇచ్చారంటారు కదా. ఈ 6 కాండల్లో మనకి ఏదైనా సందేహం వస్తే ఉత్తరకాండ సమాధానం చెబుతుంది. సీతాదేవి విషయం కావచ్చు, రాముడు వారి విషయం కావచ్చు, ఏ విషయం అయినప్పటికీ. అందుకని రామాయణం మనం అందరం చదవాలి, అందరూ పఠించాలి. అందుకనే అన్నమయ్య చెప్పింది చెప్పకుండా ఉండలేక దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినూత పరమనారాయణం శంకరార్చిత పాద దలనం లంకా విశోషణం లాలిత విభీషణం లంకా విశోషణం లాలిత విభీషణం వెంకటేశం విబుధ వినుతం రామం దేవదేవం భజే.
మా గట్టిగా అందరూ ఒకసారి కరతాళ ధ్వనులు. విశేషం ఏమిటంటే ఇప్పుడు అక్కడ కూర్చున్న మా బ్రహ్మగారు సుగ్రీవుల పాత్ర తీసుకోబోతున్నారు. బాగా జాగ్రఫీ తెలిసింది ఎవరికయ్యా అంటే సుగ్రీవుడికి. ఆయన అందరు సైన్యాన్ని పంపించేటప్పుడు ఏ ఏ ప్రదేశంలో ఏముంటుందో గూగుల్ మ్యాప్ కంటే స్పష్టంగా చూపించారు. అలాంటి మహాసంకల్పాన్ని అద్భుతంగా ఇప్పుడు చెప్పబోతూ ఉన్నారు.
ఓం అద భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అజింక్యాభీమితసఖ్యా మహాజలోఘస్య మధ్యే పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజో వాయువాకాశ మహదౌ యత్తాఖ్య హప్తావృణైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందాది అష్టదిగ్గజో పరిప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల మహాతల పాతాళాఖ్య హప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకే భవర్లోక భవర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య హిల్లోకానాం మదోభాగే మహానాలాయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫణామనమండలమండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంతి సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్దంత సుండాత్తందోత్తంబితే అమరావతి తేజోవతి సంయమని రక్షోవతి ఇందువతి గంధవత్యలకావతీతి అష్టదేవపురీ విరాజితే ఇంద్రాగ్ని యమ నిర్మతి వరుణ వాయు కుబేర ఈశానాఖ్య అష్టలోకపాలక పరిపాలితే లోకా లోకాచల బలితే లవణేక్షుశరాధర్పితదక్షీర శుద్ధోదదాఖ్య హప్తావరణేరావృతే జంభో ప్రక్షకుశక్లౌంజశాకశాల్మలి పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే మహేంద్రమలయ సహ్య సుక్తి మద్వృక్ష మద్విన్య పారియాత్రాఖ్య సప్తకుల పర్వత విరాజితే భారత కింపురుష హరిలావృత పద్మాస్య కేతుమాల హిరణ్యకరమనక గురువర్షాఖ్య నవవర్షాణాం మధ్యే భరతవర్షే మహాసరోరుహాకార 50 కోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే దండకారణ్యే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అవంతి కురుక్షేత్రాది సమభూమధ్యరేఖాయాः పూర్వదిగ్భాగే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీ అహోబల గరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్యోత్తరదేశే మహానద్యోర్మధ్యదేశే సత్యవతక్షేత్రే సకల దేవతా సన్నిధౌ సకల జగత్ప్రష్టుః పరార్థద్వయజీవినో బ్రాహ్మణో ద్వితీయ పరార్థే ప్రథమవర్షే ప్రథమే పక్షే తృతీయామే త్రయోదశకటికా ద్విచత్వారింశద్వికటికాసు కథాసు తృతీయ ముహూర్తే ప్రథమ ప్రాణాయామకాలే పురుహూత నామ దేవేంద్ర సమయే పార్థివ కూర్మ ప్రళయానంద శ్వేత వరాహ బ్రహ్మసావిత్రాఖ్య హప్తకల్పానాం मध्ये పంచమే శ్వేతవరాహ కల్పే స్వయంభవ స్వారోచిషోత్తమ తామసరైవత చాక్షుష వైవస్వత సూర్యసావర్ణి ధర్మసావర్ణి రుద్రసావర్ణి బ్రహ్మసావర్ణి ఇంద్రసావర్ణి వేదసావర్ణ్యాఖ్య చతుర్దశమన్వంతరాణాం मध्ये సప్తమే వైవస్వత మన్వంతరే తత్రైకసప్తతి మహాయుగానాం 27 మహాయుగేష్వతీతేషు తదుపరి 28తమే మహాయుగే 28 సహస్రాన్విత 17 లక్షాబ్దే కృతయుగే యాతే 96 సహస్రాన్విత 12 లక్షాబ్దే.